బో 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 అని గట్టిగారు గట్టిగారు.
ఈ మామిడి తోటలో కోళ్ల పెంపకం,
పచ్చకాకులు ఉన్నాయండి, కాకిడేగలు ఉన్నాయండి, కోడి కాకులు ఉన్నాయండి.
బ్రీడర్ ఫామ్ కూడా చాలా అద్భుతంగా ఉంది.
8 పెట్టల నుంచి ఒక పుంజునేస్తామండి.
Black soldier fly.
పురుగు పెంచడం వల్ల మళ్ళీ వెనక స్టేజ్ వెనక ఎలాగ పెరిగిందో పురుగుతో ఇదండి. ప్యూపా అయిన తర్వాత మనకి ఇక్కడికి తీసుకొచ్చి పురుగులు ఇలా వేసామండి. 4 చెక్కలు కలిపి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి కట్టి దీని లైఫ్ వచ్చి 42 రోజులు అండి. కోడికి వచ్చి 20 గ్రాములు వేస్తారండి. పురుగు వేయడం వల్ల నాకు మోటాలిటీ తగ్గిందండి. దీనికి కష్టం తక్కువ అండి, ఫలితం ఉంది.
నాటుకోళ్ల పెంపకంతో విజయపథంలో ఏలూరు జిల్లా రైతు. కోళ్ల మేతగా bsf పురుగుల వాడకంతో సత్ఫలితాలు. సకల వర్ణాలతో సహజ వనరుల శోభతో విలసిల్లేదే ప్రకృతి. ఆ ప్రకృతి ఒడిలో ఆహార సృష్టి కోసం నిరంతర శోధన చేస్తూ తన రక్తాన్ని స్వేదంగా చిందించి పుడమిని హరితమయం చేస్తూ ప్రాణకోటికి జీవం పోస్తున్న నిత్య కృషీవలుడు రైతు. కాని నేటి వ్యవసాయంలో కర్షకుడికి అడుగడుగునా అన్నీ కష్టాలే. వీటిని అధిగమించి వ్యవసాయంలో రైతు చిట్ట చివరకు చేరుకునే గమ్యం విజయం వైపు ఉండాలి. ప్రకృతి కరుణతో కొనసాగే సేద్యంలో రైతుకు భరోసానిచ్చే అంశాలు అనేకం. దీనిలో భాగమే సమగ్ర వ్యవసాయం. ఏ ఒక్క పంటపైనో ఆధారపడకుండా వ్యవసాయానికి అనుబంధంగా పాడి పశువులు, కోళ్లు, జీవాల పెంపకం కూడా ఉంటే ఇక ఆ రైతుకు తిరిగేముంది? ఇందుకు నిదర్శనంగా నిలుస్తుంది ఈ క్షేత్రం. ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం కంఠమనేనివారి గూడెం గ్రామానికి చెందిన రైతు ఉండవల్లి నరసింహమూర్తి ద్వారా మామిడి తోటల సాగు గురించి గత స్టోరీలో తెలుసుకున్నాం కదా. అయితే మిశ్రమ వ్యవసాయంలో భాగంగా ఈయన ఆవుల పోషణ చేస్తున్నారు. అన్నింటికీ మించి నాటుకోళ్ల పెంపకం ఈయన వ్యవసాయంలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. కోళ్లు ఆరోగ్యంగా పెరిగేందుకు ఈయన అనుసరిస్తున్న bsf పురుగుల పెంపకం ఇప్పుడు ప్రతి రైతుకు ఆదర్శంగా నిలుస్తోంది. 8 ఎకరాల మామిడి తోటలో కోళ్లను ఫ్రీ రేంజ్ పద్ధతిలో పెంచుతున్నారు. ప్రధానంగా జాతి పుంజుల పెంపకం ఈయనకు కాసుల పంట పండిస్తుంది. మీరే చూడండి.
ఉండవల్లి నరసింహమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ మామిడి తోట చూడటం ఒక ఎత్తు అయితే, ఈ మామిడి తోటలో కోళ్ల పెంపకం అద్భుతంగా ఉందండి.
ఓకే అండి.
రకరకాల జాతులు పెంచుతూ ఉన్నారు. అటు బ్రీడర్ ఫామ్ కూడా ఉంది. ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ కోళ్ల పెంపకం?
నేను 4 years 4 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. అది మొత్తం అంతా మా తమ్ముడు బ్రీడ్ అండి, ఇది ఉండవల్లి ప్రసాద్ అండి. ఆయన దగ్గర బ్రీడ్ ఇప్పుడు పెట్టల పుంజులు తీసుకొచ్చి డెవలప్ చేశాను.
కోళ్ళు కూడా మంచి పెద్ద జాతి కోళ్ళలాగా ఉన్నాయి.
అవునండి.
పుంజులు కూడా నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నాయి నీట్గా. ఏ రకాల జాతులు ఉన్నాయండి?
ఉన్నాయండి. ఇప్పుడు పచ్చకాకులు ఉన్నాయండి, కాకిడేగలు ఉన్నాయండి, కోడి కాకులు ఉన్నాయండి, నవిళ్ళు కాకి నవిళ్ళు ఉన్నాయండి, కిక్కిరాయలు, సీతవాళ్ళు, అబ్రాసులు, అన్ని రకాలు ఉన్నాయండి.
అన్ని రకాలు ఉన్నాయి.
అన్ని రకాలు ఉన్నాయి.
బ్రీడర్ ఫామ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. మీరు అంటే ఒక పుంజుకి ఎన్ని పెట్టలు వేస్తారు?
ఒక పుంజుకి వచ్చి 9 పెట్టలు వేస్తామండి. ఎక్కువ ఎక్కువ పెట్టలు వేస్తే అది క్వాలిటీ పుంజు రాదని చెప్పి, పిల్ల రాదని చెప్పి తక్కువ పెట్టల మీద మంచి క్వాలిటీ తెప్పిస్తామండి, ప్రొడక్షన్ చేస్తామండి.
గుడ్ల ప్రొడక్షన్ చేస్తారండి? ఒక్కొక్క పెట్ట ఎన్ని గుడ్లు పెడుతుందండి?
ఒక్కొక్క పెట్ట వచ్చి 6 గుడ్లు 8 గుడ్లు పెడుతుందండి, అంతకు మించి పెడతండి. అలా సంవత్సరానికి 3 సార్లు పెడుతుందండి. దాన్ని తీసుకొచ్చి పెట్టక పొదకేసి పిల్ల డెవలప్ చేస్తామండి.
జాతి పుంజులు అయితే ఎంతైనా ఇచ్చుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. మీ దగ్గర ఎలా ఉన్నాయండి?
మా దగ్గరికి వచ్చి రేట్లు వచ్చి క్వాలిటీ బట్టండి.
ఏదైనా 10,000 నుంచి ఉంటాయండి?
10 స్టార్టింగ్ 15,000 నుంచి ఉంటుందండి.
10
15,000 నుంచి 40,000 50,000 దాకా ఉంటుందండి.
ఉన్నాయి. మొత్తం అన్ని జాతి పుంజులే.
ఉన్నాయండి అన్ని జాతి పుంజులండి.
ఓకే, బ్రీడర్ ఫామ్ సెపరేట్గా పెంచారు. ఏ ఏ జాతులు ఉన్నాయో చూద్దామండి.
అలాగండి.
ప్రత్యేకంగా స్థలం కేటాయించారండి ఈ బ్రీడింగ్ ఫామ్కి.
సత్య బ్రీడింగ్ పర్పస్ కోసం ప్రతి 20 సెంట్లకు ఒక మకాం వేసి ఒక 10 పెట్టలు ఒక పుంజునేసి బ్రీడింగ్ సెషన్ చేస్తామండి.
చుట్టూ జాలి వేశారు, మామిడి చెట్లే నీడ, ప్రత్యేకంగా షెడ్లు కూడా వేశారు.
జాలి వేసాం, నీడండి. షెడ్లు కూడా వేసామండి.
మూర్తి గారు, మీ పెట్టలు పుంజుతో సమానంగా ఉన్నాయండి.
అవును, కొంచెం బాడీలో డబల్ బాడీ అండి, పుంజు డబల్ బాడీ పెట్టలండి.
అవి డబల్ బాడీ. చాలా హైట్ ఎంత ఉంటాయండి పెట్టలు?
హైటు 20 సైజు ఉంటాయండి. పుంజు వచ్చి 23 సైజు 22 సైజు ఉంటుందండి పుంజు. డబల్ బాడీ అండి. మా పెట్టలు వచ్చి కత్తులు బాగా నడుపుతాయండి.
ఇదే జాతి పుంజు అండి. ఇది
ఇది డ్యాగ్ అండి, కాకి డ్యాగ్ అండి.
కాకిడేగ. దీనికి ఎన్ని పెట్టలు వేశారు?
దీనికి 9 పెట్టలు వేసామండి.
9 పెట్టలు. 3 అటు ఉన్నాయి, 3 ఇటు ఉన్నాయి.
కొన్ని పొద్దుతున్నాయండి. 360 రోజులు అలా రన్నింగ్ అవుతూనే ఉంటుందండి.
ఈ పుంజుకి ఈ పెట్టలు ఉంటాయి.
అంటే ప్రతి 9 నెలకు ఒకసారి పుంజుని మారుస్తామండి. ఈ పుంజుని తీసేసి ఇంకో పుంజుని తీసుకొచ్చేస్తామండి. అంటే స్ట్రెంత్ కావాలి కదండి, పికప్ కోసం పుంజు తొక్కాలంటే శక్తి కావాలండి.
ఓ ఓకే. ఈ పెట్టలు ఏ జాతి అండి?
పెట్టలు వచ్చి చీత, నల్లబట్టలు చీత ఒకటి అండి, డ్యాగ ఒకటి, కాకిలండి. మన దొడ్లో పుట్టిన పెట్టలు మంచి టాప్ క్వాలిటీ వచ్చిన పెట్టను తీసి క్రాసింగ్ చేయించి డెవలప్ చేస్తామండి.
సంవత్సరానికి ఎన్ని గుడ్లు పెడుతుంది ఒక్కో పెట్ట?
ఒక్కొక్క పెట్ట సంవత్సరానికి వచ్చి 3 సార్లు పెడుతుందండి. ఒక 25 నుంచి 30 గుడ్లు దాకా పెడుతుంది. జనవరి ఫిబ్రవరి టైంలో బాగా గుడ్లు పెడతాయండి.
ఎండ టైంలో షెడ్లో ఉండకుండా బయటే తిరుగుతున్నాయి పెట్టలన్నీ.
అవునండి. సాయంత్రం పిల్లలకి సెక్యూరిటీ కోసం చుట్టూ లోనకు తోలేసేసి నెట్ వేసేస్తామండి మేము.
ఓకే. వాటి గుడ్లు పెట్టేటప్పుడు మరుగు కోసం మీరు ప్రత్యేకంగా ఈ టైర్లు పెట్టారా?
టైర్లు పెట్టామండి. కాకులు కాకుండా మన టైర్లు పెట్టి దాంట్లోకి వెళ్ళి గుడ్లు పెడతామండి.
ఓకే.
ఓకే అండి.
మూర్తి గారు, వీటికి మేత ఏమి వేస్తారండి?
మేత వచ్చి bsf ఫ్లై పురుగేస్తామండి. అది పొద్దుటే పురుగు వేసి మధ్యాహ్నం కాడ నుంచి అదే సాయంత్రం ఈవినింగ్ వచ్చి మెరుకులు పెడతామండి. bsf పెట్టడం వల్ల గుడ్డు బాగా వస్తుందండి.
మూర్తి గారు, ఈ దొడ్లో వచ్చేసి ఇప్పుడే సేద తీరుతున్నట్టున్నాయి. ఇదే రకం పుంజండి.
ఇది కాకండి,
దీని స్పెషాలిటీ ఏంటండి?
కత్తికాలు బాగా వేస్తాండి. ఇది మంచి కోప బాగా కచ్చండి కోడికి. 3 పందాలు చేసిందండి కోడి. పందాలు బాగా చేసిన తర్వాత అప్పుడు బెటర్గా వదిలి పెడతామండి కోడి పుంజుని.
అంటే తర్వాత ఇక పందానికి పని చేయవయ్యి?
పని చేస్తాయండి. ఇప్పుడు పందెం పొడిసేపటికి ఆటోమేటిక్గా కాలు కత్తికాలు తిప్పుద్ది కదండి, జెన్యున్గా దాన్ని బ్రీడ్ దిగుద్దని చెప్పి అలా వేస్తామండి. అదండి.
మళ్ళీ ఎంత టైం గ్యాప్ తీసుకుంటారు?
ప్రతి నెలకు ఒకసారి ఒక నెల రెస్ట్ ఇచ్చేసి మళ్ళీ నెలకి వేస్తామండి.
ఈ కోళ్ళు కొంచెం డిఫరెంట్గా కనపడతా ఉన్నాయి.
డబుల్ బాడీ కూడా అండి.
ఇవి ఏం జాతండి?
ఈ పచ్చకాకులండి, చీతువాలండి, కాకులండి, గట్టి కాకులండి.
తెల్లగా ఉంది ఒకటి.
చీతువా అండి అది.
పుంజులు కానీ పెట్టలు కానీ పిల్లలు కానీ చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. అందరూ రకరకాలుగా పోషిస్తూ ఉంటారు, కానీ ఇంత బలిష్టంగా పెరగటానికి కారణం ఏంటండి?
మన క్రితం సంవత్సరం నేను bsf larva ఈ క్రితం, bsf పురుగు క్రితం చాలా వీక్గా ఉండే, రెక్కలు జాలేసుకుని చాలా వీక్గా ఉండేయండి. నేను bsf ఎవరైనా ఫ్రెండ్ చెప్పాడని చెప్పి bsf తెప్పించి నేను పొదగేసి డెవలప్ చేసుకుని నాకు కోడి పుంజులు కోడి పిల్లలకి వేస్తానండి.
bsf అంటే
black soldier fly అండి. దానికి వచ్చిన గుడ్డు పొదగేపించి దాన్ని పురుగు అయిన తర్వాత పురుగు పిల్లలకి వేస్తున్నామండి.
సో మీరే పెంచుకుని మీరే పోషిస్తూ ఉంటారు.
మేమే చేస్తున్నాం. అదనంగా మాకు ఏమైందంటే దానా ఖర్చు తగ్గిందండి బాగా. బయట మార్కెట్లో ఒక సోల్డ్ 45 రూపాయలు, గంటలు మొత్తం అన్నీ 45 నుంచి 50 రూపాయల దాకా పెరిగిపోయింది. పెట్టు గంటలు అయితే 80 రూపాయల దాకా వెళ్ళిపోయింది. వాటి కాస్ట్ తగ్గించుకోవడం కోసం నేను సొంతంగా పురుగు తయారు చేసి నా పిల్లలకి కోడి పిల్లలకి వేస్తుంటే గ్రోత్ బాగుంది, ఇమ్యూనిటీ పవర్ పెరిగి చాలా బలంగా ఉన్నాయండి కోళ్ళు.
అంటే ఇప్పుడు మీరు చోళ్ళు గంట్లు వేసిన దానికన్నా బాగున్నాయా?
అసలు కోళ్ళు అంత సంబంధం లేదండి దానికి దీనికి. అది సోళ్ళు గంటేసి 6 నెలలు 7 నెలలకు వచ్చే పిల్ల 3 నెలల్లో పురుగు వస్తుందండి. అంత వెయిట్ పురుగు వేస్తూ వస్తుందండి, 3 నెలల ముందర వస్తుందండి. అలాగే.
సో bsf అంటున్నారు, దాన్ని ఎలా తయారు చేస్తారో చూద్దామండి.
అలాగే సార్.
కోళ్లకు అత్యంత పోషక విలువలు కలిగిన ఆహారం bsf larva. దీనిలో అత్యధిక మాంసకృతులు, కొవ్వు, ఆమ్లాలతో పాటు అమైనో యాసిడ్స్, ఖనిజ లవణాలు పుష్కలంగా లభిస్తాయి. కోళ్ల పరిశ్రమ, పందుల పెంపకం, మత్స్య పరిశ్రమలో బ్లాక్ సోల్జర్స్పై లార్వాను విరివిగా ఉపయోగించే అవకాశముంది.
ఒక కిలో లార్వాలో సగటున 414.7 గ్రాముల ప్రోటీన్ ఉన్నట్లుగా తేలింది. తక్కువలో తక్కువ కిలో లార్వాలో 216 గ్రాముల ప్రోటీన్ ఉండగా అత్యధికంగా 655 గ్రాముల ప్రోటీన్ ఉన్నట్లు తేలింది. ప్రస్తుతం అత్యధికంగా వాడుకలో ఉన్న సోయా మీల్, ఫిష్ మీల్లో కంటే bsf లార్వాలో కొవ్వు ఆమ్లాలు అధికంగా ఉన్నట్లు గుర్తించారు. 1 గ్రాము బ్లాక్ సోల్జర్ ఈగ గుడ్ల నుండి 3 కిలోల లార్వాను ఉత్పత్తి చేయవచ్చు. ప్రారంభంలో ప్రయోగాత్మకంగా పెంపకం మొదలుపెట్టిన రైతు ఉండవల్లి ఫలితాలు చూశాక ఇప్పుడు పూర్తి భరోసాతో ముందడుగు వేస్తున్నారు.
మూర్తి గారు, మీరు bsf పెంచే విధానం చాలా ఆసక్తికరం. ఒక పక్కన నూతి వరలు ఉన్నాయి, ఒక పక్కన చిన్న షేడ్ నెట్ హౌస్ వేశారు. ఏంటండి ఇది అంతా?
ఇది bsf కోళ్ళకి బాగా యూజ్ అవుతుందని చెప్పి, బాగా కొద్దిగా బలిష్టమైన ఆహారం అని చెప్పి మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నానండి. నేను ఫస్ట్ స్టార్టింగ్ హైదరాబాద్ నుంచి విజయ్ గారి దగ్గర నుంచి గుడ్డు తెప్పించుకున్నానండి.
ఒక రకంగా పురుగును పెంచడమే.
పురుగులు పెంచడం అండి.
ఓకే.
దానివల్ల మనకి ఆదాయం కలిసి వస్తుందండి, కోడి కూడా హెల్తీగా ఉంటుందండి.
ఓకే. పెంచే విధానం ఏ విధంగా ఉంటుందండి?
ఫస్ట్ మన గుడ్డు తీసుకొస్తామండి గ్రాము లెక్క. గ్రాము వచ్చి 50 రూపాయలు 60 రూపాయలు తీసుకుంటున్నారు. స్టార్టింగ్ అయితే 100 రూపాయలు అన్నారండి. మనం తీసుకున్న దాన్ని బట్టి వెయిట్ కాస్ట్ తగ్గుతుందండి.
ఓన్లీ గుడ్లు తెస్తారు, పట్టు పురుగుల్లాగా ఉంది ఇది కూడా.
గుడ్లు తెస్తామండి. అవునండి, అవునండి.
చెప్పండి.
గుడ్లు తీసుకొచ్చి మనం పొదగేసుకుంటామండి. అలా పెంచుకుంటూ వెళ్తే కరెక్ట్గా 11 పొదిగిన తర్వాత 11 రోజు స్టార్ట్ చేస్తామండి. 14 రోజులు స్టార్ట్ చేసి పురుగు కోడికి వేస్తామండి. 14 నుంచి 22 రోజుల వరకు వేస్తామండి.
మరి పద్దాకు గుడ్లు తెచ్చుకోలేం కదా, మరి ఏం చేస్తారు?
తెచ్చుకోలేం కదండి. తర్వాత నేను ఏం చేశానంటే ఫస్ట్ జనరేషన్ కోసం కొత్త పక్కన పెట్టుకున్నాను 100 కేజీలు. పురుగు ముదిరిన తర్వాత నిద్రావస్థకి వెళ్ళిపోతుందండి. 8 రోజుల తర్వాత ఫ్లై అవుతుందండి. ఆ ఫ్లైని మనం ఏం చేస్తామంటే దోమల నెట్టేసి దాంట్లో పెట్టి ఫ్లైని డెవలప్ చేసి గుడ్డు డెవలప్ చేస్తుంది, గుడ్లు పెంచుతాం.
మళ్ళీ గుడ్లు పెంచుతారు. ఓ, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును,
సో మనమే డెవలప్ చేసుకోవచ్చు. ఇంకా మీరు ఏమేం చేశారు దీనికి?
అవునండి.
అనుకూలమైన వనరులు ఏమి ఏర్పాటు చేసుకున్నారు?
ప్రస్తుతానికైతే నేను ఓన్లీ ఫస్ట్ స్టార్టింగ్ ఖర్చు ఎందుకని చెప్పి నేను తొట్టులు తెచ్చానండి. వరలు తెచ్చేసి కింద 1200 రూపాయలు తెచ్చి వర తీసుకొచ్చి ఒక 20 వరలు తెచ్చుకున్నానండి. షేడ్ నెట్ కట్టేసేసి దాంట్లో నెట్ పెట్టి పెంచుతున్నానండి.
షేడ్ నెట్లోనేమో గుడ్లు అభివృద్ధి చేస్తున్నారు.
గుడ్లు అభివృద్ధి చేస్తామండి.
దీంట్లో ఈ వరల్లో
వరల్లో పిల్ల పురుగు వచ్చిన తర్వాత దాంట్లో మేత కోసం దాంట్లో వేసేసి మేత పెంచుతున్నాం, డెవలప్ చేస్తామండి పురుగు.
గుడ్లు ఉత్పత్తి కాడి నుంచి దీని ప్రాసెస్ చూద్దామండి.
Okay sir.
ఇది గుడ్ల ఉత్పత్తి కోసం చేసిన షేడ్ నెట్ హౌస్ అండి.
అవునండి, వేసవకాలం అవటంలో మాకు రేకుల షెడ్లు అయితే హీట్గా ఉంటుందని చెప్పి దీన్ని గుడ్లు బొదటానికి 34 డిగ్రీలు ఉష్ణోగ్రత ఉండింది తప్ప లేకపోతే గుడ్లు గుడ్లు పెట్టవండి.
ఇప్పుడు వర్షాకాలం ఏప్రిల్ నెలలో ఉన్నాం, 40, 45, 47 కూడా వెళ్తుంది. మరి అసాధ్యం కదండి.
అయినా సరే నేను చూద్దాం పట్టుదలగా చేశానండి.
పూర్తిగా మామిడి చెట్టు నీడలో వేశారు.
న్యాచురల్గా నీడ వేసి పెంచానండి. ఆటోమేటిక్గా ఉష్ణోగ్రత కొద్దిగా మధ్య చల్లగా ఉండడంలో కొద్ది గుడ్డు కూడా పెడుతుందండి నాకు.
వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది ఇక్కడ. ఓకే, ప్రాసెస్ చూద్దామండి.
అలాగే సార్.
ఇక్కడ గుడ్లు బతికేశారు కదా, ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందండి?
అవును సార్. తౌడు లేయర్ ఫీడ్ కలిపేసేసి కింద తడి పైన జల్లెట్లో గుడ్లు వేస్తామండి. నిదానికి యాచ్ అయ్యి కింద దిగిపోతాయండి.
అంటే ఈ ఆటోమేటిక్గా లార్వాలు తయారైనవి కిందకు దిగుతాయి.
దిగుతాయండి.
కింద ఉందంతా తౌడు, పైన దాని మీద ఉంది గుడ్లు.
తౌడండి, గుడ్లు అండి. ఇలా ఉంటాయండి గుడ్లు. పెట్టిన తర్వాత నిన్న పెట్టినాయండి. 24 గంటల తర్వాత యాచ్ స్టార్ట్ అవుతుందండి. 3 రోజుల దాకా ఇలా ఉంటుంది. 3 రోజుల తర్వాత గుడ్డ పిల్లంతా పురుగంతా కింద దిగిపోతుంది, తౌడులో దిగిపోద్ది.
ఇది గుడ్డులాగా అనిపించట్లేదు, ఇది పొడిలాగా ఉంది.
పొడిలాగా ఉంది, అలా ఉంటుందండి. ఇది సన్నగా ఉంటుందండి, చేప జనలాగా సన్నగా.
ఇప్పుడు ఈ ట్రైల్లో పెట్టారు, పైన గుడ్లు పెట్టారు.
అవునండి.
ఇది ఎన్ని రోజులు అండి?
ఈయన 4 రోజులు ఉండదు, 4 రోజులు ఉంటుందండి.
4 రోజులు ఉండాలి. ఇప్పుడు ఇది ఎన్ని రోజులు వయసు అండి?
ఇది నిన్న మూడో రోజు వేసండి. 24 3 4 రోజులు స్టార్ట్ అవుతుంది కనపడటం.
లార్వాలు వచ్చినాయా? మీరు గుడ్లు తెచ్చిన కాడ నుంచి ఇది ప్రాసెస్.
అవునండి సార్. ఇది యాచ్ అయిపోయి కింద దిగిన తర్వాత 4 రోజులు తీసేసి స్ప్రే చేస్తామండి. 2 సార్లు పొద్దుటే సాయంత్రం 2 సార్లు స్ప్రే చేస్తామండి.
ఏం చేస్తారు?
నీళ్ళు వాటర్ కొడతామండి. వాటర్ కొట్టిన తర్వాత 5వ రోజున 4వ రోజున తీసుకెళ్ళి ప్లేస్ మారుతామండి. ఇప్పుడు యాచ్ అయిన తర్వాత తీసుకొచ్చి బయట దీని కుండీలో వేసామండి. వేసిన తర్వాత తౌడును వైన్ ఫీడ్ వేస్ట్ తీసుకొచ్చేస్తామండి. అది వేసిన తర్వాత ఇది 11వ రోజు పురుగు అండి. ఇది 5 రోజులు ఒక మేత వేసిన తర్వాత ఇది గోధుమ రంగు వచ్చేస్తుంది. గోధుమ రంగు తర్వాత దీన్ని కోళ్ళకి వేస్తామండి. 14 రోజుల తర్వాత కోళ్ళకి వేసేయచ్చండి.
ఓకే అండి. ఇప్పుడు సో డైరెక్ట్గా కోళ్ళు మేతకు వాడతారు.
వాడుకోవచ్చండి, జల్లేసుకోవటం.
ఎన్ని గుడ్లు తెస్తే ఎన్ని కిలోల మేత వస్తాయి?
ఇప్పుడు 1 గ్రాము గుడ్లు తీసుకొస్తే 3 కేజీల మేత వస్తుంది, పురుగు వస్తుంది.
మీరు ఎన్ని గ్రాములు తీసుకొచ్చారు?
నేను ఫస్ట్ స్టార్టింగ్ పావు కేజీ తీసుకొచ్చానండి.
పావు కిలో.
పావు కేజీ తీసుకొచ్చాను.
పావు కిలో అంటే ఇక తిరిగేలేదు, టన్ను మేత వచ్చింది.
టన్ను మేత వచ్చిందండి నాకు.
సో దాన్నే మీరు డెవలప్ చేస్తూ ఉన్నారు.
దాన్ని డెవలప్ చేసుకున్నాను. అలా వచ్చి దీని తర్వాత నెక్స్ట్ జనరేషన్ వేరే తీసుకున్నానండి.
ఓకే, ఇప్పుడు మీరు స్వయంగా ఉత్పత్తి చేయాలనుకుంటున్నారు.
అవునండి.
ఒకవేళ ఈ టైంలో మనం కోళ్ళకు మేత వేయకపోతే ఏమవుద్దండి?
బ్లాక్ అయిపోద్దండి, కోళ్ళ బ్లాక్ ఫ్లై అయిపోద్దండి మళ్ళీ. అలా దాన్ని ఏం చేస్తాం, నిదానంగా 10 రోజులు పెంచుకున్న తర్వాత 10 రోజులు వేసిన తర్వాత ఒక మనకు సరిపడా నెక్స్ట్ జనరేషన్కి తీసుకుని పక్కా పెట్టుకుంటామండి.
మీరు సొంతంగా ఉత్పత్తి చేయాలనుకున్నప్పుడు
అవునండి. దాన్ని నెక్స్ట్ తీసుకొచ్చి ఉత్పత్తి చేసి బ్లాక్ అయిన తర్వాత ఇదండి నెక్స్ట్ జనరేషన్ అండి.
నెక్స్ట్ జనరేషన్ అంటే ఇక్కడ ఏమవుద్దండి?
అవునండి.
ఇక్కడ
25 రోజుల తర్వాత నిద్రావస్థకి వెళ్ళిపోతుందండి పురుగు అండి.
పురుగు
8 రోజుల తర్వాత నిద్రావస్థకి వెళ్ళి 9వ రోజు నుంచి ఫ్లై అవుతుందండి.
అంటే కోసెస్ దశలోకి వెళ్ళిపోద్ది, ప్యూపల్ స్టేజ్ అంటాం.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఆ బ్లాక్ ఉన్నవన్నీ
నిద్రావస్థకి వెళ్తాయండి, మోల్టింగ్ వెళ్తాయండి.
సో మోల్టింగ్. ఆ ప్యూపాన్ని తీసుకెళ్ళి ఏం చేస్తారు మీరు?
నెట్ దోమల వల వేసి దాంట్లో పెట్టేస్తామండి. అది కరెక్ట్గా 8వ రోజున ఫ్లై అవుతుందండి.
చూద్దామండి అది.
అలాగే ఇదండి ప్యూపా అయిన తర్వాత మనకి ఇక్కడికి తీసుకొచ్చి పురుగులు ఇలా వేసామండి. ఈ మోల్ట్ అయిన తర్వాత ఇది ఏగ అయిపోయిందండి.
ఓకే, దీనికి ఏంటో సెపరేట్ అరేంజ్మెంట్ చేశారు ఏంటంటారు?
ఈ చెక్కలు 2 అడుగులు మందం, అడుగు ఎడల్పు బారు పెట్టి చెక్కలు తయారు చేసుకున్నామండి. 4 చెక్కలు కలిపి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి కట్టేసామండి.
హ్మ్.
దాంట్లో సన్నగా చీపురు వల్ల పెట్టామండి కొద్దిగా ఖాళీ కోసం అండి.
హ్మ్.
దాంట్లో దూరి గుడ్డు పెడుతుందండి పురుగు ఈగ క్రాస్ అయిన తర్వాత.
హ్మ్. వాటికి కావాల్సిన మరుగు అనేది ఏర్పాటు చేశారు మీరు.
మరుగు ఏర్పాటు చేసాం షార్ట్ కోసం అండి అది.
మరి సేకరించేటప్పుడు ఇబ్బంది ఏముండదా?
ఉందండి. లోనకి జాగ్రత్తగా వెళ్ళి ఆ ఈగలు దోసేసి దాన్ని నిదానంగా తీసి బయట తీసేసుకుంటామండి గుడ్డు.
మీరు గుడ్లు పెట్టిన తర్వాత ఎప్పుడు సేకరిస్తారు వాటిని?
ప్రతి సాయంత్రం, ప్రతిరోజు సాయంత్రం తీసుకుంటామండి.
ప్రతిరోజు తీస్తారు.
తీస్తామండి.
ఇక్కడేంటి స్పాంజులు పెట్టినట్టున్నారు?
అది వాటర్ కొద్దిగా అక్కడికి వెళ్ళి ఆ వాటర్ దాంట్లో పోస్తే అది వాటర్ పీల్చుకుంటుందండి ఈగొచ్చి.
ఓ
దాంట్లో వాటర్ ఉంటే దాన్ని పీల్చుకుని మళ్ళీ బయటకి ఎగిరిపోతుందండి.
ఓ టెక్నాలజీ అద్భుతంగా ఉందండి ఇది.
అవును.
సో స్పాంజులకు నీరు బట్టి ఉంటుంది కాబట్టి దాని నుంచి అవి పీల్చుకుంటాయి.
వాటర్ పెడితే ఏమవుతుందంటే వాటర్లో ఈగ పడిపోయి చచ్చిపోద్దండి.
ఓ
దానివల్ల స్పాంజీ పెడితే అది ఆ కూలింగ్కి దాంట్లో అద్దుకుని వెళ్ళి బయట మళ్ళీ పైకి ఎగిరిపోతుందండి.
ఇందులో సుమారుగా ఎన్ని ఈగలు ఉంటాయండి?
ఇప్పుడు ప్రస్తుతానికి నేనైతే 20 కేజీలు పురుగేసానండి. 20 కేజీలు ఫ్లై అంటే మరి కేజీకి వచ్చి ఎన్ని వస్తాయి నాకు అంత ఐడియా లేదు. నా వరకు అయితే సరిపోతుందండి ఇది.
మూర్తి గారు, ఇప్పుడు ఆ నెట్లో మనం చూస్తున్నాం, కొన్ని ఈగలేమో ఎగురుతున్నాయి, కొన్ని ఏమో గుట్టలు గుట్టల కింద కింద పడి చనిపోయి ఉన్నాయి.
సార్.
మరి ఎలా అయితే అలా అండి?
ఈగొచ్చి 42 రోజులు దీని లైఫ్ స్టైల్ అండి ఇది, జీవితకాలం అండి.
జీవితకాలం.
మగ ఈగ క్రాస్ అయిన తర్వాత 3 రోజుల్లో చచ్చిపోద్దండి.
ఓ
ఆడ ఈగ 8 రోజులకి గుడ్డు పెట్టి అది చచ్చిపోద్దండి.
సో ఇక్కడ మనం గుడ్లు పెట్టించడం అనేది ముఖ్యం.
ముఖ్యమండి.
మీరు ఓన్లీ కోసేస్తే దశలు తీసుకొచ్చి దీంట్లో వదిలిన తర్వాత దాంట్లోంచి ఈగలు బయటకు వస్తాయి.
ఈగలు బయటకు వస్తాయండి.
ఎన్ని కుండీలు పెంచుతున్నారు మీరు?
ఒక 20 కుండీలు పెంచుకుంటానండి. ప్రతి రోజుకు ఒక కుండీ వాడతామండి. ప్రతి 20 రోజులకు వచ్చేప్పటికి మళ్ళీ గుడ్డు వచ్చి మళ్ళీ పొదిగేసుకుని మళ్ళీ అలా డెవలపింగ్ అవుతుంటుంది.
రోజుకి ఎన్ని కేజీలు వస్తుంది మీకు?
రోజుకి మనం తీసేది 20 కేజీ 30 కేజీలు తీస్తామండి. కోళ్ళకి సరిపడా వేసుకుని కోడికి వచ్చి 20 గ్రాములు వేస్తారండి.
ఎంత వేస్తారు?
20 గ్రాములు వేసి మిగిలింది ఏం చేస్తానంటే నాకు ఎక్సెస్ ఎవరైనా అడిగితే ఇస్తున్నానండి, లేదనుకుంటే నాకు మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ కోసం పక్కన పెట్టుకుంటున్నానండి.
300 కోళ్ళు అంటే 6000 గ్రాములు, అంటే 6 కేజీలు సరిపోద్ది మీకు.
6000 గ్రాములు 6 కేజీలు 7 కేజీలు వేస్తాను. అవునండి.
మీకు రోజుకి ఎన్ని కేజీలు వస్తుందండి?
రోజుకి 30 కేజీలు వస్తుందండి నాకు.
మరి ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది కదా మరి.
ఎక్కువ అవుతుందండి. ఎవరన్నా అడిగితే ఇస్తానండి, లేదనుకుంటే మనం దాన్ని వేడి నీళ్ళలో నానబెట్టి పంపించిన తర్వాత పురుగు నానబెట్టుకుంటామండి.
ఓ అలా కూడా చేయొచ్చా?
అది పౌడర్ చేసి దాన్ని డెవలప్ చేసుకుంటే అదే ప్లాన్ మీద ఉన్నానండి నేను. ప్రస్తుతానికైతే నాకు సరిపోగా మా తమ్ముడికి ఎవరెవరికి ఇచ్చుకుంటానండి. కొ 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 దా బో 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 దా బో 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 బో.
మీ ఎయిమ్ ఏంటండి అసలు?
bsf వల్ల నాకు గ్రోత్లు నేను టెస్ట్ చేశానండి. ఎలా ఉందో ప్రాజెక్ట్ చూద్దామని చెప్పి నేను టెస్ట్ చేసుకున్నానండి. రిజల్ట్ నాకు చాలా బాగా వచ్చింది. తర్వాత చుట్టుపక్కల రైతులకు కానీ ఏమైనా సప్లై చేద్దామని ఆలోచనతో నేను ఉన్నానండి.
సప్లై చేయాలంటే టన్నులు కావాలి.
టన్నులు కావాలండి.
మరి మీరు టార్గెట్ ఎంత?
అండ్ టార్గెట్ ఈ సంవత్సరం నేను ఫస్ట్ స్టార్టింగ్ కదండి, 6 నెలలు అయింది స్టార్ట్ చేసి నేను. నెక్స్ట్ జూన్ కాడ నుంచి స్టార్ట్ చేసి ఒక నెల వచ్చేపటికి 2-3 టన్నులు తీద్దామని ఆలోచిస్తున్నాను.
నెలకి?
నెలకు వచ్చింది. ఇది తక్కువలో అండి. అలా అక్కడ తర్వాత ఇంప్రూవ్ అయిన కొద్దిగా పెంచుకుంటానండి.
డిమాండ్ ఉందండి?
డిమాండ్ ఉందండి. ప్రస్తుతానికి పట్టుకెళ్ళిన వాళ్ళు రిజల్ట్ బాగుందన్నారండి. నిదానంగా పెరుగుతుందండి అది.
ఒకవేళ పురుగులు అమ్ముతామంటే కేజీ ఎంత దొరుకుతుందండి?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనం గుడ్డు సేకరిస్తే, మనం సొంతంగా సేకరించుకుంటే 60, 70 రూపాయలకి ఇచ్చేయచ్చు కేజీ.
గతంలో ఏంటంటే కోళ్ళు పురుగు పుట్ర తిరిగి పెరిగాయి.
న్యాచురల్గా పెరిగి ఉండేయండి.
ఇప్పుడు అంత ప్లేస్ లేదు, కమర్షియల్గా ఫారాల్లో పెంచేస్తున్నారు.
లేదండి. అవునండి, అవునండి,
వాటికి సహజమైన ఆహారం అయితే దొరకట్లా.
దొరకట్లేదండి.
సో అలాంటి పరిస్థితుల్లో ఇది ఒక అద్భుతం.
అవునండి. ఆ పరిస్థితుల్లో ఇవాళ పురుగు దొరకడం మాటలు కాదు కదండి. ఇవాళ బయట మొత్తం కలుపు మందులు కొట్టేసేసింది, భూమి కూడా సారవంతం తగ్గిపోయిందండి. ఎర్ర దొరకట్లేదండి. దానివల్ల ఈ పురుగు పెంచడం వల్ల మళ్ళీ వెనక స్టేజ్ వెనక ఎలాగ పెరిగిందో పురుగుతో అలా పురుగి గ్రోత్ బాగుంటుందండి కోడి వల్ల.
అదే మీరు అన్నట్టు బ్రాయిలర్ కూడా బలిష్టంగా పెరుగుద్ది.
బలుతుంది పెరుగుతుంది.
అత్యధిక పోషక విలువలు కలిగిన bsf పురుగులను నాటుకోళ్లకు మేతగా వాడి ఈ రైతు నెలకు 30,000 ఖర్చును తగ్గించుకున్నారు. అన్నింటికీ మించి నాటుకోళ్ల పెంపకంలో ఆశించిన లక్ష్యాన్ని చేరుకోవడం ఈ రైతుకు ఆర్థికంగా కలిసొచ్చింది.
మూర్తి గారు, ఈ black soldier fly పెంపక విధానం అద్భుతంగా ఉంది.
అవును సార్.
అన్నిటికీ మించి వాటి ద్వారా మీరు పోషణ ఖర్చులు తగ్గించుకున్న విధానం అనేది ప్రతి రైతుకు ఆదర్శనీయం.
అవును,
ఇప్పుడు మీ కోళ్ళు చూస్తే అటు గాదుల్లో పెంచుతున్నారు, ఇటు బ్రీడింగ్ చేస్తూ ఉన్నారు, పిల్లల్ని కూడా మీరు బయటకు అమ్ముతూ ఉన్నారు.
అమ్ముతాను.
అన్ని విధాలుగా ఆదాయం వస్తుంది.
అవును.
ఈ కోళ్ల పెంపకం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనం కలుగుతుందండి?
కోళ్ళ పెంపకం చాలా బాగుందండి. ఈ మాకు వచ్చే పండగ జూన్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతుందండి మా సీజను. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, జనవరి దాకా మాకు సీజన్ ఉంటుందండి. అప్పుడు మనం తయారు చేసి పుంజుల్ని బయటికి విక్రయిస్తామండి.
పెట్టాలండి.
పెట్టలు అయితే అమ్మమండి బయటికి, మా సొంతంగా చేసుకుని పొదగేసుకుంటామండి.
పిల్లల్ని అమ్మరండి?
పిల్లలు అమ్మమండి, ఓన్లీ పుంజుల వరకు అమ్ముతాం.
పుంజుల వరకే అమ్ముతారు.
అవునండి.
పెట్టలు మీరు స్వయంగా అంటే వాటి సంతతి కూడా పెరిగిపోయే అవకాశం ఉంటుంది కదండి.
అప్పుడు ప్రస్తుతానికైతే అలా పెరగకుండా మేము ఎప్పటికప్పుడు ఎవరో పని వాళ్ళకి ఇచ్చి మేము అందరం వారానికి ఒకటి రెండు కోసేస్తామండి.
మీ ఫామ్లో ఒక్కొక్క పుంజు 15,000 నుంచి 40-50 వేల వరకు ఉందని చెప్తున్నారు.
అవును సార్.
మనకి పోషణ ఖర్చు అనేది మీరు bsf తయారీ విధానం ద్వారా చాలా తగ్గించుకున్నారు.
తగ్గించుకున్నామండి.
మీకు సంవత్సరానికి ఒక్క పుంజు పెంపకానికి ఎంత ఖర్చు అవుతుందండి?
మాకు వచ్చి పుంజు పెంప గాబు జాలీలో వేసిన తర్వాత ఒక పుంజుకు వచ్చి సంవత్సరం వచ్చేప్పటికి 4 నుంచి 5 వేలు అవుతుందండి.
సుమారుగా 8వ నెలలో గాజులు వేస్తారండి.
మేము వదిలేస్తామండి.
అక్కడి నుంచి ఎన్ని నెలల్లోకి పందానికి రెడీ సిద్ధం చేస్తారు?
మనకి ఎనిమిదో నెలలో గాబుకేస్తే 17 నెలలు 18 నెలలు వచ్చేప్పటికి 20 నెలలకు వచ్చేప్పటికి తయారు పందెనికి వచ్చేస్తుంది.
అక్కడి నుంచి 5,000 ఖర్చు అవుతుంది మనకి.
5,000 ఖర్చు అవుతుందండి. ఫస్ట్ 7 నెలల తర్వాత 5,000 ఖర్చు అవుతుందండి. ఈ పోషణ ఆ పోషణ దగ్గర 8,000 దగ్గర నుంచి వెళ్తుంది.
మీరు bsf వేస్తారా, ఇంకా దానికి మేత ఏమైనా మారుస్తారా?
30-40% bsf వేస్తానండి. కనుమ 60% సోళ్ళు గంటలు పెడతామండి కంపెనీ.
అంటే bsf గురించి అందరికీ కనీస పరిజ్ఞానం లేదు.
లేదండి.
పెంచడమే ఒక అద్భుతం.
అద్భుతం.
అది ఆ సాహసం అనేది మీరు చేశారు, సక్సెస్ అయ్యారు.
అవునండి.
సో దీన్ని దేని దేనికి వాడచ్చండి? ఏ ఏ సెక్టార్లో వాడచ్చు? agriculture అలైడ్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి కదా.
అవునండి. అవునండి.
అటు ఫిషరీస్ ఉంది, కోళ్ళు ఉన్నాయి, కమర్షియల్గా బ్రాయిలర్ కోళ్ళు కానీ లేయర్ కోళ్ళు కానీ పెంచుతున్నారు, ఇటు నాటు కోళ్ళు పెంచుతున్నారు, ఇతరత్ర పరిశ్రమలు బోల్డ్ ఉన్నాయి, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు.
అవునండి.
దేంట్లో వాడచ్చు దీన్ని?
దీనికి వచ్చి మనకి రిజల్ట్ అయితే నాటుకోళ్ళకి ఎక్కువ బాగుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత కొరమీన చేపలు ఒకటి ఉందండి, కౌజు పెట్టలండి, లేయర్ బాయిలర్ దానా బాయిలర్ కోళ్ళకి వేసుకోవచ్చండి, లేయర్ ఫీడ్ లేయర్ కూడా వేసుకోవచ్చండి.
ఉమ్, ఉమ్,
దానివల్ల అదనంగా లేయర్కి వేయటం వల్ల గుడ్డి శాతం ఎక్కువ పెరుగుతుందండి.
ఉమ్,
బాయిలర్కి అయితే వెయిట్ వస్తుంది బాగా.
ఉమ్.
దేనికైనా సరే మనం మేత వేసిన దానికి దీనికి 3 నెలల ముందర కటింగ్ వస్తుంది కోళ్ళు.
సుమారుగా ఇప్పుడు బ్రాయిలర్ కోళ్ళే చూసుకుందాం, 38 నుంచి 42 రోజుల్లో తీసేస్తున్నారు, 35 నుంచే.
తీసేస్తాం. అవునండి. దీని పురుగు తినడం వల్ల మాంసం అదే గట్టిదనం ఉంటుందండి. కొరమైన చేపలకైతే రిజల్ట్ బాగుంది అంటున్నారండి.
ఉమ్,
కౌజు పెట్టలకి చాలా ఎక్సలెంట్గా ఉంది అంటున్నారు.
ఉమ్. అంటే మీకు ఎంత ఖర్చు తగ్గుతుంది దీనివల్ల?
మాకు వచ్చి సంవత్సరం రోజుకొచ్చి నా దొడ్డి వరకు అయితే రోజుకొచ్చి 900 నుంచి 1000 రూపాయలు తగ్గుతుందండి ఖర్చు.
అంటే ఎన్ని కోళ్ళు అండి మొత్తం దొడ్డి?
మొత్తం దొడ్డి వచ్చి దగ్గర దగ్గరగా పిల్ల బయట అయితేనే లోన అయితేనే ఒక 300 శాలరీలు ఉంటాయండి.
300 శాల్తీలు ఉన్నాయి. దీనికి 1000 రూపాయలు ఖర్చు తగ్గుతుంది. ఒక అద్భుతమే.
ఖర్చు తగ్గుతుందండి. అవునండి.
నెలకు 30,000, సంవత్సరానికి 3,60,000.
30,000 వస్తుంది. అవునండి.
ఉమ్,
దానివల్ల అది ఖర్చు తగ్గటమే కాకుండా దానివల్ల గ్రోత్ ఉంటుందండి, పుంజులో యాక్టివ్నెస్ ఉంటుందండి, రెసిస్టెన్స్ పెరుగుతుందండి, తెగుళ్ళు రావట్లేదండి మెయిన్.
ఉమ్, ఉమ్. ఇది ముఖ్యం. ఉమ్,
అంత క్రితం మోటాలిటీ 10కి 2-3 మోటాలిటీ ఉండేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు 100% పిల్లలు నిలపుకోగలుగుతున్నానండి. అది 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 సక్సెస్ అయినట్టే కదండి. అది
ఖర్చు తగ్గటమే కాదు, ముందు దీని ఉపయోగాలు అనేకం.
అనేకం ఉన్నాయండి. మెయిన్ మోటాలిటీ లేదండి, ఎక్సలెంట్ కదండి అది.
బిఎస్ఎఫ్లో ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందండి.
అవునండి. ప్రోటీన్ పర్సెంటేజ్ 50% ప్రోటీన్, 20% ప్లాట్ ఉంటుందండి.
ఉమ్,
తర్వాత విటమిన్ B12 ఏదో ఉంటుందంట.
ఉమ్.
మొత్తం అన్ని కలిపి ఏదైనా కోడి హెల్తీగా ఉంటుంది దానివల్ల.
Live food, దానికి తిన్నానన్న తృప్తి ఉంటుంది.
live food. బయట తిరిగే కోళ్ళకి ఉన్నాయి చూసారండి, బయట తిరిగే కోళ్ళకి మనం వేసిన bsf పురుగు వేస్తే సాయంత్రం దాకా బయట తిరిగి వచ్చేదాన్ని సరిపోతుందండి, మేత ఎక్కలేదండి బయట వాటికి.
ఆ, ఆ, ఆ.
ఇది మనం వేసిన ఫుడ్డే సరిపోతుందండి. పురుగే అదనంగా మనకి గింజ ఖర్చు తగ్గుతుంది కదండి.
మామిడి తోటల పెంపకం ఒక ఎత్తు, అలాగే నాటుకోళ్ల పెంపకం మరో ఎత్తు.
ఓకే అండి. ఓకే అండి.
ఈ నాటుకోళ్ల పెంపకం ద్వారా మీకు ఆదాయ వృద్ధి ఏ విధంగా ఉందండి?
పర్లేదండి. నాకు మా నాటుకోళ్ళు అంత క్రితం నేను బాగా ఇది క్రితం సంవత్సరం నేను కూరగాయల వ్యవసాయం బాగా చేసేవాడిని.
ఉమ్,
కరోనా వచ్చినప్పుడు నేను చాలా డబ్బులు లాస్ పోయానండి. కరోనా దెబ్బతో 2 సంవత్సరాలు మార్కెటింగ్ లేక ఓ 15-20 లక్షలు వ్యవసాయంలో పోగొట్టుకున్నానండి.
ఉమ్, ఉమ్. వ్యవసాయంలో. ఉమ్,
ఆ తర్వాత తమ్ముడు వాళ్ళు అన్నారు, ఎందుకురా కోళ్ళు పెంచుకునేదానికి అని చెప్పి అన్నారని, తోటలో ఉన్నాయి కదా అని నేను దీంట్లో దిగానండి.
ఉమ్,
ఓ 15-20 లక్షలు పెట్టి కోళ్ళ
ఉమ్.
పెట్టుబడి పెట్టారు.
పెట్టాను, ఒక 20 లక్షలు పెట్టానండి. పెట్టిన తర్వాత రిజల్ట్ బాగుందండి, నిలదొక్కున్నానండి నేను.
ఇప్పుడు మీరు పెట్టిన పెట్టుబడి వచ్చిందా?
నాకు ఫస్ట్ సంవత్సరం వచ్చిందండి. నెక్స్ట్ ఇయర్ 2 సంవత్సరాల నుంచి నాకు మిగులుబడి కనపడుతుందండి.
రెండో సంవత్సరం ఇప్పుడు ఎన్నో సంవత్సరం అండి?
ఇది 4వ సంవత్సరం అండి.
నాలుగో సంవత్సరం. రెండో సంవత్సరం నుంచే మిగిలి ఉంది.
మిగిలి ఉందండి.
ఇక వ్యవసాయానికి మించి ఒక అద్భుతం చూస్తున్నారు మీరు ఇప్పుడు.
అవును సార్, అవును సార్. వ్యవసాయంలో నేను కష్టం ఎక్కువైందండి, ఫలితం తక్కువైంది. దీనికి కష్టం తక్కువండి, ఫలితం ఉందండి బాగా. నేను
అంటే ఇవాళ కోళ్ళ పెంచడం ఒక ఎత్తు, మీ దగ్గర కోళ్ళు ఉన్నాయి, జాతి పుంజులు ఉన్నాయి అని జనానికి తెలియటం మరో ఎత్తు.
మరి
ఆ రికగ్నైజేషన్ అనేది చాలా ముఖ్యం.
అవును సార్.
దాన్ని ఎలా సంపాదించగలిగారు?
ఈ నాదైతే తమ్ముడు, నా సపోర్ట్ తమ్ముడు అండి, ప్రసాద్, ఆయన ద్వారా నేను అమ్ముతున్నాను. నాకు పూర్తి కోళ్ళలో పూర్తి అవగాహన తక్కువ ఉందండి కొద్దిగా. తమ్ముడు ద్వారా నేను మార్కెటింగ్ చేయగలుగుతున్నాను.
సో పుంజులైతే జాతికి ఏమాత్రం కాంప్రమైజ్ కావట్లా.
జాతి లేదు, కామెంట్ కావట్లేదండి.
వ్యవసాయాన్ని అనుబంధ రంగాలతో కలిపి కొనసాగించినప్పుడు ఆర్థికంగా సత్ఫలితాలు నమోదు చేయవచ్చని నిరూపిస్తోంది ఈ సమగ్ర వ్యవసాయం. మామిడి సాగులో ఏటా మిశ్రమ ఫలితాలు ఉన్న కోళ్ల ద్వారా మంచి ఆర్థిక ఫలితాలు పొందుతున్నారు రైతు నరసింహమూర్తి. అలాగే పాడి పరిశ్రమ ద్వారా నెలకు 30,000 నికర లాభం సాధిస్తున్నారు. ఆవు పేడను అటు వ్యవసాయానికి ఇటు bsf పురుగుల ఉత్పత్తికి ఉపయోగిస్తున్నారు. ఇలా ఒకదానికొకటి ముడిపడిన ఈ సమగ్ర వ్యవసాయం ప్రతి రైతుకు ఆదర్శనీయం. ఉత్పత్తికి కావలసిన వనరులు, వసతులు అన్నీ ఫామ్లోనే ఉంటే పనులు తొందరగా పూర్తవుతాయి. వ్యవసాయ ప్రగతికి బలమైన ఊతంగా నిలుస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ సమగ్ర వ్యవసాయానికి మీరు నాంది పలకండి మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.